Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
Hello viewers, welcome to our channel. ఈరోజు మనతో ఉన్నారు magicalmanjula గారు. మ్యామ్తో మాట్లాడుతాం. Hi ma'am.
Hi Virat.
Ma'am, మనం డిఫరెంట్ కేస్ స్టడీస్ గురించి మాట్లాడుతూ ఉన్నాం కదా. ఒక కేస్ స్టడీ అనేది నా దగ్గరికి వచ్చిందనమాట.
ఓకే.
పర్సన్ పేరు చెప్పను, ఫర్ అతని పేరు ఒక ఎగ్జాంపుల్గా ఎక్స్ అనుకోండి.
ఓకే.
ఆ పర్సన్కి ఎలా ఉంటుందంటే తన లైఫ్ ఒక్కొక్క సిచ్యువేషన్లో తను ఊహించినంత డబ్బును చూస్తున్నాడు. రిలేషన్షిప్స్ కానీ, అంటే కుటుంబ సభ్యులు కానీ, అందరి దగ్గర గౌరవం ఉంటూ ఉంటుంది. దానికి తగ్గట్టే అతను విధానం అయితే ఉంటుంది. కానీ అదే పర్సన్కి అదే సంవత్సరంలో ఒక్కొక్కసారి ఎలా అయిపోతుందంటే ఎక్కడ మర్యాద ఉండదు, డబ్బులు రావడం లేదు, ఆరోగ్యం కూడా పాడైపోతుంది. అతను అడుగుతున్నాడు అనమాట ప్రశ్న, ఎందుకు నాకు ఇలా జరుగుతుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు దీని నుంచి బయటపడాలని కాదు తను అడిగేది, ఎందుకు జరుగుతుంది నాకు అని అడుగుతున్నాడు అనమాట. ఏమై ఉంటుంది అంటారు కారణం?
ఓకే, సి వెల్, యూనివర్స్ అనేది మనకి యూనివర్స్ అంటే మీరు విశ్వం అనుకోవచ్చు, భగవంతుడు అనుకోండి, లేదా creation, creator, whatever. Judgement, పనిష్మెంట్లు ఏం ఉండవు. It only response to your vibration. ఇది యాక్చువల్ పక్కా థింగ్ అనమాట. అంటే ఏంటి, నీ లోపల ఏదైతే ఒక వైబ్రేషన్ నడుస్తూ ఉంటుందో దానికి తగినట్లే యూనివర్స్ అనేది మీకు రెస్పాండ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, నా దగ్గర రేడియో ఉంది. ఓకే, రేడియో నాకు ఒక మంచి తెలుగు పాటలు వినాలని ఉంది, ఒక రేడియో ఎఫ్ఎం పెట్టుకోవాలని ఉంది. ఓకే, సో దానికి ఏదో ఒక ఛానల్ పేరు ఉంటుంది కదా, so ninety three point five something red radio F M something. So నేను దానికి ట్యూన్ చేస్తే నాకు అదే పాటలు వస్తుంది కదా. లేదు, నాకు ఒక హిందీ పాటలు వినాలని ఉంది, maybe one nought three something ఒకటి ఉంది, నేను దానికి ట్యూన్ చేస్తే అదే పాటలు హిందీ పాటలు వస్తుంది, అవునా కదా? ఇక్కడ నా దగ్గర కంట్రోల్ ఉందా అంటే నేను ఏ ఫ్రీక్వెన్సీకి నేను ట్యూన్ చేస్తున్నానో ఆ దానికి ఆ ఫ్రీక్వెన్సీకి ఏది మ్యాచ్ అవుతుందో ఆ పాటల్ని నేను వింటున్నా. ఇప్పుడు నేను తెలుగు పాటలు ఫ్రీక్వెన్సీ పెట్టేసి నాకు హిందీ పాటలు రావట్లేదు అంటే ఎట్లా? నీ వైబ్రేషను పావర్టీలో బాధలోకి నువ్వు ట్యూన్ చేసేసి నాకు డబ్బులు రావట్లేదు లేదంటే ఇంకోటి జరగట్లేదంటే ఎలాగా? సో యూనివర్స్ అనేది మనల్ని పనిష్ చేయడానికి లేదు, యూనివర్స్ మనల్ని జడ్జ్ చేయడానికి ఏం లేదు. మన యొక్క వైబ్రేషన్ని మాత్రమే అది రెస్పాండ్ చేస్తుంది మన లోపల. సో ఎప్పుడైనా ఏదైనా ఒకటి అస్తవ్యస్తంగా జరిగింది మీ లైఫ్లో అంటే ఏంటి, జరగరానివి జరిగింది సమ్, లేదా డబ్బులు కోల్పోయారు, డబ్బులు రావట్లా, లేదా మనుషులు మిమ్మల్ని నుంచి దూరం అయిపోయారు, లేదా ఆరోగ్యం బాగుండట్లా, ఏదైనా అయిపోని ఫస్ట్ థింగ్ చెక్ ఇన్సైడ్.
నేను ఎలా కాంట్రిబ్యూట్ చేస్తున్నాను ఈ విషయం జరగడానికి? మనం మంచిగా డబ్బులు వచ్చిన రోజు అడుగుతామా, అరే నాకు ఎందుకు ఇంత డబ్బులు వచ్చింది అని అడగం కదా. అప్పుడు మాత్రం గొప్పలుగా మనమే చెప్తాం, నేను కష్టపడ్డాను వచ్చేసింది అంటాం. అదే ఒక బాధలు వచ్చేసింది అంటే అయ్యో నా తలరాత బాగాలేదు, దేవుడు ఇచ్చేసాడు నాకు ఈ కష్టాలంతా కూడా, లేదంటే నా మొగుడు వల్ల వచ్చింది, నా భార్య వల్ల వచ్చింది, నా బిడ్డల వల్ల వచ్చింది, నాకు ఈ స్ట్రెస్ అంతా వీళ్ళ వల్లనే అనేసి మనం ఏం చేస్తాం, ఒకరి మీద తోసేస్తాం. ఆ బ్లేమ్ గేమ్ అనేది మనం చేస్తుంటాం. So now we need to take control of our life. మన చేతుల్లోకి ఛార్జ్ తీసుకోవాలి. మంచి జరిగినా నా వల్లనే, చెడు జరిగినా నా వల్లనే, నేను ఎలా కాంట్రిబ్యూట్ చేస్తున్నాను ఈ విషయం జరగడానికి. ఓకే, ఇప్పుడు నెగటివ్గా జరిగింది, ఇందులో నుంచి నేను ఏం పాఠం నేర్చుకోవాలి? Most of the people we don't learn the lesson. అందుకే మనకి అది రిపీట్ అవుతుంది. What you don't learn it will repeat. For example, మనము ఒక పదో క్లాస్ ఉంది, పదో క్లాస్లో అన్ని సబ్జెక్టులు పాస్ అవ్వాలి, కానీ దురదృష్టవశాత్తు మ్యాథ్స్ ఫెయిల్ అయ్యాం. If you fail what happens? Again you have to write కదా, అవునా కాదా? రాయాలి. సో నువ్వు ఏదైతే నేర్చుకోలేదో మళ్ళా రిపీట్ అవుతుంది. సో ఇక్కడ నువ్వు ఒక పేషెన్స్ అనేది రిలేషన్షిప్స్లో నేర్చుకోలేదు, మళ్ళీ ఏమవుతుంది, నీకు ఇరిటేషన్ తెప్పిస్తారు. డబ్బులో money is all about psychology Virat. అంటే నీ బిహేవియర్, నువ్వు ఎలా ప్రవర్తిస్తావు, డబ్బు ఉన్నప్పుడు నువ్వు ఎలా ప్రవర్తిస్తావు, డబ్బు లేనప్పుడు ఎలా ప్రవర్తిస్తావు, చాలా తేడా ఉంటుంది. మనం మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు చాలా అహంకారంగా ప్రవర్తించడము, లేదంటే వేరే వాళ్ళని చిన్న చూపు చూసి చూడడము, నా దగ్గర ఇది ఉంది అది ఉంది అని షో ఆఫ్లకి పోవడము, అవన్నీ ఏంటి అంటే నువ్వు వేరే వాళ్ళని తిరస్కరిస్తున్నావు, వేరే వాళ్ళని అవమానపరుస్తున్నావు. అప్పుడు నీ పరిస్థితి ఏమవుతుంది? సో అదే స్థితికి వస్తుంది. అందుకే మనం డబ్బు ఉన్నప్పుడు కూడా లేనప్పుడు కూడా ఒకే సమస్థితిలో, ఒక స్థిత ప్రజ్ఞ స్థితిలోగానే ఉన్నాము అంటే it doesn't really matter. ఎందుకంటే సిట్యువేషనే కదా. ఇప్పుడు పగులు అనేది మనకి వెలుతురు ఉంది, రాత్రి కూడా ఒక సిట్యువేషనే, రెండూ వస్తుంది జీవితంలో. ఎందుకు ఉన్నప్పుడు పొంగిపోవడం, లేనప్పుడు కృంగిపోవడం? ఎందుకంటే life is all about up and down కదా. మనకి హార్ట్ బీట్ కూడా ఈసీజీ పెట్టినప్పుడు గ్రాఫ్ చూపిస్తేనే మనం బ్రతుకుతాం. Straight line we're dead. How can you expect life to be straight? అన్నీ సమంగానే పోతుంది, లేదా అన్నీ నాకు నచ్చినట్టే జరుగుతుంది. So that means what you are trying to control. Okay, కొంతవరకు మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు, కానీ నువ్వు అందరినీ నేను కంట్రోల్ చేయగల చెయ్యాలి అనుకోవడం తప్పు.
సో అలా లైఫ్లో అన్నీ ఒకేలాగుంది అంటే మనం డెడ్లీగానే ఉంటాం, కొత్తగా నేర్చుకోవడానికి ఏమి ఉండదు. So accept, it is all right, it is all right to fall down, it is all right to be where you are. ఇది యాక్సెప్టెన్స్ లేకనే జనాలు ఎంతో కృంగిపోతూ ఉన్నారు. ఎప్పుడైతే మనము ప్రతి స్థితి ఒక సిట్యువేషన్ని కూడా మనం యాక్సెప్ట్ చేయగలుగుతామో we get lot of peace. ఆ ప్రశాంతతలో మనకి బోల్డెన్ ఐడియాలు వస్తుంది. ఒక్క ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది. సో అలాగాన మనం ఒక స్థిత ప్రజ్ఞత, ఆ బ్యాలెన్స్ స్టేట్ గాన మనం మూవ్ అయ్యాము అంటే డబ్బులు అనేది ఎంత మీరు లోగా ఉన్నా మళ్ళీ వస్తారు. ఇప్పుడు బాల్ కిందికి వెళ్ళిందంటే డెఫినెట్గా పైకి వస్తుంది. మనం ఎలా పైకి రావాలని ఆలోచించాలి కానీ అయ్యా నేను క్రింది పడిపోయాను అలా ఎప్పుడు కూడా ఆలోచించద్దండి. మీరు ఏ పొజిషన్లో ఉన్నా కూడా ఇది మీకు ఏం పాఠం నేర్పిస్తుంది, ఆ పాఠం నేర్చుకొని ముందుకెళ్ళండి, డబ్బుని గౌరవించండి. ఎప్పుడైతే మనం డబ్బుని గౌరవిస్తామో అది మన దగ్గర సమృద్ధిగా ఉంటుంది. అట్ the same time వేరే వాళ్ళ లేని వాళ్ళని ఎత్తి చూపొద్దు. ఓకే వీడి దగ్గర ఏం లేదు, వీడు ఎందుకు పనికిరాడు, it's none of your business. నీ బిజినెస్ ఏంటో నువ్వు చూసుకో. వేరే వాళ్ళు ఎలా అయిపోతున్నారు, వీడి తక్కువ ఉంది, వాళ్ళు తక్కువగా ఉంది, వీళ్ళని అవమానపరచడం కించపరచడం నీ బిజినెస్ కాదు. సో మనకి money ఉన్నా లేకున్నా కూడా ఒక బ్యాలెన్స్డ్గా పాజిటివ్గా మనీతో మనం ఒక మంచి రిలేషన్షిప్ ఉంది అంటే డబ్బు మనకి ఎప్పుడు లోటు ఉండదు, డబ్బు ఎప్పుడు వస్తూనే ఉంటుంది.
Wonderful ma'am. And ముఖ్యంగా ఈ ఎపిసోడ్లో మీరు చెప్పిన మైండ్ సెట్, మన ఆలోచన విధానం ఏ విధంగా ఉండాలని చెప్పారో అది చాలా అద్భుతంగా ఉంది.
Yeah yeah
తప్పకుండా ప్రతి ఒక్కరికి తెలియాల్సిన విషయాలు ఇవన్నీ కూడా.
yeah
and more over చెప్పాలి అంటే చాలామంది తెలియక నష్టపోతున్నారు అని చెప్పడంలో ఎటువంటి డౌట్ లేదు. అట్ the same time తెలుసుకున్న వాళ్ళు డెఫినెట్లీ నష్ట, తెలియని వాళ్ళు ఎలా నష్టపోతున్నారో తెలుసుకున్న వాళ్ళు డెఫినెట్లీ బాగుపడడానికి కూడా ఎక్కువ స్కోప్ ఉంది. కాబట్టి దీనికి సంబంధించి మీరు నాలెడ్జ్ పెంచుకోవడానికి, మీ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ని సార్ట్అవుట్ చేసుకోవడానికి, సాల్వ్ చేసుకోవడానికి సంబంధించి క్లాసెస్ అనేవి ఆల్రెడీ చేస్తూ ఉన్నారు. డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీరు తెలుసుకోవచ్చు వాటి గురించి. లేదంటే కామెంట్ సెక్షన్ నుంచి గూగుల్ ఫామ్ని ఫిల్ చేయడం ద్వారా కూడా ఈ జర్నీలో మీరు ఒక పార్ట్ అవ్వచ్చు అనమాట. And at the same time చాలా విషయాలు క్షుణ్ణంగా తెలుసుకోవాలని కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మీరు చెప్పబోయే క్లాసెస్ ఏవైతే ఉన్నాయో ఒక మంచి ప్లాట్ఫామ్ కావాలని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. Thank you so much.
thank you.